చాలామంది తెలంగాణలో మాత్రం పోచమ్మ తల్లికైతే బోనాలు చేస్తున్నారు. అందరికీ పోచమ్మ తల్లి శుభాకాంక్షలు. అది కూడా చెప్పాలి కదా, అది కూడా ఒక పండుగ లెక్కనే చేసుకుంటారు కదా. మన తెలంగాణ అంటేనే నీచు లేనిది నడవది, అందరికీ ఎరుకున్నదే. దాని గురించి మనం ఎక్కువ మాట్లాడుకునే అవసరం లేదు. కాబట్టి మన తెలంగాణ సంస్కృతికి ఒక విషయం చెప్పాలని ఆ ముచ్చట చెప్పిన. ఎందుకంటే పోచమ్మ తల్లి బోనాలు కూడా మన తెలంగాణలో చాలామంది, అందరూ చాలామంది ఏంది, తెలంగాణ ఉన్న ప్రతి ఒక్క కుటుంబం కూడా పోచమ్మ తల్లికి చేసుకుంటారు కదా, అందుకే అలా చెప్పాను. ఓకే, అంటే ఇంకా ఇంకా వచ్చే వారం కూడా ఉంటుంది. చాలామందికి అయితే ఇవాళనైతే కొంచెం స్టార్ట్ చేసింది, ఎందుకంటే పున్నం వెళ్ళిన తర్వాత స్టార్ట్ చేసిండ్రు. ఓకే, అది విషయం పక్క పెట్టేద్దాం. మన తెలంగాణ రాష్ట్రంలో అయితే ఇందిరమ్మ ఇళ్ళ గురించి అయితే మొన్నటి నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ కాస్త రాత్రికి రాత్రే చేంజ్ కావడం జరిగింది. అసలు ఏం అర్థం కావట్లేదు ఈ ఇందిరమ్మ ఇళ్ళ గురించి. ఈ ఇందిరమ్మ ఇల్లు L2 list వాళ్ళకు ఏం జరుగుతుంది అసలు అర్థం కావట్లేదు. ఇందిరమ్మ ఇండ్ల స్టేటస్ అధికారిక గవర్నమెంట్ అధికారిక వెబ్సైట్ అనేది మొన్న మార్చడం అంటూ జరిగింది. అది వరకు ఎలా ఉండే, అది వరకు డీటెయిల్స్ అంతా ఏమి కనబడకపోయేది. మామూలుగా ఉన్నదా లేదా, లేదా ఉన్నదా.